నమస్కారం. హిందూ ధర్మ పరిరక్షణ కోసం హిందూ ధర్మ ప్రాముఖ్యతను, ప్రాచుర్యాన్ని తన ప్రావీణ్యంతో నేటి తరానికి అందిస్తున్న శ్రీ రాధా మనోహర్ గురువు గారి దగ్గర ఈరోజు మనం ఉన్నాం. అయితే హిందూ ధర్మంలో ఉన్న కొన్ని సందేహాలను ఇప్పుడు స్వామివారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
అరే
స్వామి, ఇటీవల కాలంలో హిందూ మతం నుండి వేరే మతానికి మారిపోవడానికి ఎక్కువ కారణాలు ఏమంటారు స్వామి?
అజ్ఞానం. ఎప్పుడైనా ఒక వ్యక్తి, ఇప్పుడు మీరు భోజనం చేయలేదు, నేను భోజనం చేయలేదు కాబట్టి భోజనం వడ్డిస్తే తినగలం. అది భోజనం చేసి వస్తే ఎవరినైనా నేను పిలిస్తే భోజనానికి సారీ బాయ్, సారీ బ్రో, ఇప్పుడే చేశాను అంటావు. వాడు ఫ్రీగా పెట్టినా వెరైటీస్ పెట్టినా సారీ చెప్తాను. ఎందుకని? అలాగే మనస్సు నిండితే, ఆత్మ నిండితే, విషయం తెలిస్తే విషయంలోకి ఎవరైతే గొర్రెలుగా మారారు వాళ్ళ దగ్గర ఏం జ్ఞానం లేదే, అజ్ఞానులు కాబట్టి భ్రమకి భ్రమలకు లోనయ్యారు కాబట్టి అటు వెళ్తా. జ్ఞానం అంటే ఏంటి? ఇది నువ్వు కాదు, అది జ్ఞానం. ఇది నువ్వు కాదు అన్నప్పుడు దీనికి ఎక్కువ ప్రయారిటీ వరకు ఈ గొర్రెలు మీన్స్ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాడు వాళ్ళకు ఉండేది ఒక్క పనికి వాళ్ళ పుస్తకం. దాన్ని చెప్పడానికి వాడు సూటు, కోటు, హ్యాటు, బూటు ఎందుకు వేసుకున్నాడు? వచ్చేవాళ్ళు లవ్వుడ్స్ కాబట్టి. లవ్వుడ్ అంటే తిట్టు అనుకోకండి, లిల్లీ పుట్టిన అర్థం. స్మాల్ బ్రెయిన్, షార్ట్ బ్రెయిన్. కాబట్టి ఈ స్మార్ట్ బ్రెయిన్, ఈ స్మాల్ బ్రెయిన్ వాళ్ళు ఆ స్మాల్ బుక్ చదివి ఇస్మాయిల్ అవుతున్నారు. కానీ సనాతన ధర్మం నన్ను నమ్ము, నమ్మకపోతే నాశనం అయిపోతావు, ఇలాంటి బెదిరింపు పర్వాలకి తెరతీయలేదు. కాబట్టి ఎవరైనా సనాతన ధర్మం నుంచి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళ పూర్వీకుల్ని ఎదవలో అని ఒప్పుకున్నాడు, వాళ్ళు గొర్రెలు అని చెప్పుకున్నాడు, వాళ్ళు సక్రమం నుంచి అక్రమంలోకి మన్నుతున్నారు. మీరు చూపించండి, రాముని నమ్మి త్యాగరాజ స్వామి వారు, రామదాసు గారు ఎందరో మోక్షాన్ని పొందారు. వెంకటేశ్వర స్వామిని నమ్మి అన్నమయ్య, వెంగమాంబ వీళ్ళు మోక్షం పొందారు. ఎక్కడన్నా గొర్రెలు ఏదన్నా పొందినట్టు చూపిస్తారు? చూపించలేరు. ఎందుకని? వాడు రావాలి, నువ్వు వస్తావని నేను పాట ఉందిగా, వాడు రాడు.
వాడు వచ్చి, వాడు ఎప్పుడు వస్తాడంటే మొత్తం అన్నీ గొర్రెలు అయిపోవాలి. అన్నీ గొర్రెలు అవ్వడం జరగదు కదా, ఎప్పటికీ జరగదు. ఎప్పటికీ ప్రపంచం అంతా క్రైస్తవం అవదు, ఎప్పటికీ ప్రపంచం అంతా ఇస్లాం అవదు, ఎప్పటికీ ప్రపంచం అంతా హిందుత్వం కూడా అవదు. ఎప్పటికీ అందరూ ఉంటారు, అన్నీ ఉంటాయి, ఎక్కువ తక్కువ అంతే. కానీ వాళ్ళ గాడ్ రావాలంటే రెండో రాకడ మొత్తం అన్ని గొర్రెలు అయిపోవాలి. అంత గొర్రెలు అయిపోయినాయా? ఆ సమాధులు కప్పడేశారా? ఆ ఎన్ని శవపేటికలు, సమాధుల తోట అంటే రాజమండ్రిలో ఒకటి ఉంటుంది. నేను దాని మీదుగా ఒకసారి వెళ్ళాను. అలా చాలా చోట్ల చూస్తుంటాం. సమాధి తోట ఎందుకు? దాని రంగులు, దాని పూలు సంవత్సరానికి ఒకసారి ఎందుకు? వాడు రావాలి, వాడు వచ్చే వరకు దీన్ని కాపాడాలి. వాడు వచ్చి శవాలన్నీ లెక్క పెడతారు. శవం guard came and he will count the శవాల దెబ్బలు. వాడు శవం, ఈ శవాలను లెక్కెడతాయి. ఇది ఎప్పటిదాకా మొత్తం అన్ని గొర్రెలు అయ్యేదాకా అది జరగదు. ఆడు వేదానికి ఇది సిద్ధాంతం, ఆడు జరగదు, ఇది రాడు. అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు కూడా తాకనివ్వను. అలాగా నాలాంటి దాసులు యేసుని ఎప్పటికీ రానివ్వరు. అదే కాబట్టి క్రైస్తవం అనేది ఒక రుచు, అది పాస్టర్లు వేసే ఉచ్చు, పైనంతా మెరమెచ్చు, అందులోకి వెళ్తే సచ్చు. అందుకని బైబిల్ చదవండి, భగవద్గీత చదవండి, ఖురాన్ చదవండి. ఇది ఏది మనుషులకు సంబంధించింది, ఏది గొర్రెలకి రాక్షసులకు సంబంధించింది తెలుసుకోండి. భారత్ మాతకి జై.